Hi, good morning. Group 2 preparation అవుతున్న మిత్రులందరికీ శుభోదయం అండి. ఈరోజు ముఖ్యంగా మనకు కావాల్సినంత చదువుకోవాల్సినంత టైం ఉంది. ఈ సమయంలో మనం ఏం చేయాలంటే, ఈ కష్టమైన సబ్జెక్టులు మీకు ఏదైతే కష్టం ఉందో ఆ సబ్జెక్ట్ని బాగా తరోగా చాలా పీస్ఫుల్గా చదవండి. ఖచ్చితంగా మనం ఎక్కువ మార్కులు తెచ్చుకునేకి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీకి ఏ బుక్స్ చదవాలా అని అంటున్నారు. మార్కెట్లో ప్రత్యేకంగా ఓన్లీ గ్రూప్ 2 కోసమే రాసిన బుక్స్ ఉంటాయి కానీ అవి మాత్రమే తీసుకోండి. మిగతా వాళ్ళు అన్ని పోటీ పరీక్షల నిమిత్తం రాసింటారు బుక్స్. సో మనం అవి తీసుకున్న ఈ సబ్జెక్ట్కి అనుగుణంగా టాపిక్స్ ఎన్నుకోవడం కానీ, ఎంతవరకు చదవాలా, ఎంతవరకు దాన్ని లిమిట్ చేయాలా అనేది బహుశా మనకు తెలియకపోవచ్చు. అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. నేను చెప్పే సలహా ఏమంటే, ఏదైనా కానీ బుక్స్ కొనే ముందుగా ఈ ఓన్లీ గ్రూప్ 2 కోసమే రాసిన బుక్స్ అయితే తీసుకుంటే మనకు మేలు. ఎందుకంటే డైరెక్ట్గా మనము అదే కాన్సెప్ట్లోనే ఉంటాం కాబట్టి సరిపోతుంది. ఇంకొకటి ముఖ్యంగా చెప్పేటప్పుడు, ఇలా ప్రశాంతమైన టైంలో ఉన్నప్పుడే ఒక సబ్జెక్ట్ని చదవాలంటే దాదాపు అంటే ఒక 20 రోజులు పడుతుంది ఒక సబ్జెక్ట్ని పూర్తిగా చదవాలంటే. మళ్ళీ ప్రాక్టీస్కి ఒక 15 రోజులు పడుతుంది. సో ఇటువంటివన్నీ బేరీజ్ వేసుకొని బాగా చదువుదాము. కష్టమైన సబ్జెక్ట్ని ఇంకా 2 సార్లు చదివినా బాగా సరిపోతుంది. I hope చిన్న ప్రైవేట్ ఉద్యోగస్తులంతా ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలని కోరుకుందాం. ఇంకా ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉండేవాళ్ళు ఇంకా పెద్ద జాబ్ కొట్టాలని అట్లా వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఎవరికి ఎవరు పోటీ కాదు, ఎవరు టాలెంట్ వాళ్ళది. ఎగ్జామ్లో డిసైడ్ చేసేది ఒకే ఒక మార్కు. ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు గెజిటెడ్ ర్యాంక్లో ఉంటారు. సో టైం ఉంది, ఖచ్చితంగా గెజిటెడ్ ర్యాంకే కొడదాం. మీ Simha Praveen Kumar. Thank you.